Ready sir, ready.
నా పేరు రమేష్ గౌడ్, కరస్పాండెంట్, జలజం జూనియర్ కాలేజ్. ఈరోజు ప్రకటించిన తెలంగాణ ఇంటర్మీడియట్ ఫలితాలలో మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని జలజం జూనియర్ కళాశాల MEC, CEC, HEC, commerce, arts గ్రూపుల్లో గత 15 సంవత్సరాలుగా ఎలాగైతే అత్యుత్తమమైనటువంటి ఫలితాలు సాధిస్తుందో అదేవిధంగా ఈసారి కూడా మా విద్యార్థులు అన్ని గ్రూపుల్లో రాష్ట్ర స్థాయి మార్కులు సాధించడం జరిగింది. ముఖ్యంగా జూనియర్ ఎంఈసీలో 500 మార్కులకు గాను ఋషికేష్ రెడ్డి అనే విద్యార్థి 489 మార్కులు, అదేవిధంగా 488 మార్కులతో చాహత్ అగర్వాల్ అనే విద్యార్థి, నిశాంత్ అనే మరో విద్యార్థి 486 మార్కులు, జూనియర్ సిఈసిలో సాహిత్య అనే అమ్మాయి 489 మార్కులు, వైష్ణవి అనే మరో విద్యార్థి 483 మార్కులు, సాయి దీపిక అనే మరో విద్యార్థి 478 మార్కులు సాధించడం జరిగింది. జూనియర్ హెచ్ఈసిలో జాన్ అబ్రహం అనే విద్యార్థి 408 మార్కులు, మణికంఠ అనే మరో విద్యార్థి 406 మార్కులు సాధించడం జరిగింది. సీనియర్ విభాగంలో సీనియర్ ఎంఈసిలో 1000 మార్కులకు గాను వినయ్ అనే విద్యార్థి 979 మార్కులు, శివకుమార్ అనే విద్యార్థి 953 మార్కులు, సీనియర్ సిఈసిలో వేదిక్ బంగ్ అనే ఒక అమ్మాయి 966 మార్కులు సాధించడం జరిగింది. అదేవిధంగా విద్యావతి అనే అమ్మాయి 946 మార్కులు, శివానంద్ అనే విద్యార్థి 945 మార్కులు. మొదటి సంవత్సరంలో 400కు పైగా మార్కులు 50 మంది వరకు సాధించడం జరిగింది. అదేవిధంగా 80% వరకు విద్యార్థులందరూ కూడా పాస్ కావడం జరిగింది. సాధారణంగా ఇంటర్మీడియట్ అనేది విద్యార్థుల యొక్క జీవితంలో ఒక మలుపు. విద్య అనేది, ఫలితాలు అనేది విద్యార్థి యొక్క పరీక్షలపైన మార్కులపైన కాకుండా విద్యార్థి యొక్క అన్ని సామర్థ్యాలు, అన్ని ఆసక్తులకు అనుగుణంగా పరిపూర్ణమైనటువంటి మూర్తిమత్వం గల విద్యార్థులుగా తీర్చిదిద్దడం అనేది జలజం కళాశాలలో పిల్లలకు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు విద్యార్థులు అకాడమిక్ పరీక్షలో కూడా మంచి మార్కులు సాధించడంలో కృషి చేసిన మా అధ్యాపకులకు, మా సబ్ స్టాఫ్కు, మమ్మల్ని ప్రోత్సహిస్తున్న మా తల్లిదండ్రులకు కూడా కళాశాల యాజమాన్యం వైపున అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
సార్, నేటి ఆధునిక కాలంలో సైన్స్ వైపు ఎక్కువ జనాలు చూపు పోతుంది. ఆర్ట్స్ వైపు రావాలంటే ఏం చెప్పబోతుంది మీరు పేరెంట్స్?
అది ఈ సిద్ధాంతం రాదేమో. ప్రపంచంలో విద్యా ఉపాధి రంగంలో విప్లవాత్మకమైన మార్పులు వస్తున్నాయి. Artificial intelligence, ChatGPT, robotic యుగంలో పిల్లలను ప్రశ్నలు జవాబులు బట్టి పట్టి మార్కులకు విధంగా మార్కులు వచ్చే విధంగా, ర్యాంకులు వచ్చే విధంగా బట్టి పట్టే కన్నా రాబోయే 5-6 సంవత్సరాల్లో ప్రపంచంలో ఉద్యోగ రంగాల్లో అన్నీ కూడా యంత్రాలు పనిచేసే నేపథ్యంలో లైఫ్ స్కిల్స్ మీద దృష్టి పెట్టి కేవలం ఆర్ట్స్ విద్యార్థుల్లో మాత్రమే, కామర్స్ విద్యార్థుల్లో మాత్రమే భవిష్యత్తులో అకౌంటింగ్, మేనేజ్మెంట్, ఆర్ట్స్ విద్యార్థుల రంగంలోనే అత్యధిక లక్షలాది ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఏర్పడబోతున్నాయి. 40 సంవత్సరాలుగా కార్పొరేట్ వీకరణ జరిగిన నేపథ్యంలో 90% 10th pass అయిన విద్యార్థులు ఎంపీసీ, బైపీసీ గ్రూప్ రెండే తీసుకోవడం వల్ల ఇంజనీరింగ్, మెడిసిన్ అనేది ఈరోజు అనేక మంది నిరుద్యోగులను తయారు చేసి సామాజిక ఒక సంక్షోభాన్ని ఏర్పడటంలో ఇలా మనం చూస్తూ ఉన్నాం. ఇలా ఇంజనీరింగ్ వ్యవస్థ ఎంత అస్తవ్యస్తంగా తయారైంది. ఇలా డాక్టర్ వ్యవస్థలో కూడా చూస్తే మెడిసిన్లో కూడా ఒక విద్యార్థి 10-12 సంవత్సరాలు 1-2 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చదివిన తర్వాత ఎంబీబీఎస్ చేసిన ఒక డాక్టర్ 30,000 జీతానికి ఇలా మన హాస్పిటల్లో పనిచేస్తున్న పరిస్థితి చూస్తున్నాం. ఈరోజు 2025లో 10వ తరగతి పాస్ అవుతున్న విద్యార్థులు 2033-34లో మార్కెట్లోకి వస్తారు. అప్పుడు ఈ చదువులు, ఈ కోర్సులు ఉండవనే విషయాన్ని పేరెంట్స్ గుర్తుపెట్టుకొని ముందు చూపుతో విద్యార్థుల యొక్క సామర్థ్యాలు, వాళ్ళ యొక్క టాలెంట్, భవిష్యత్తులో ఉద్యోగ ఉపాధి అవకాశాల డిమాండ్ను దృష్టిలో పెట్టుకొని ఇంటర్మీడియట్లో గ్రూపులు ఎంచుకోవాలని, సాంప్రదాయమైన కోర్సులు కాకుండా కార్పొరేట్ విద్యా వ్యవస్థలకు మనం వస్తువులుగా మారకుండా స్టూడెంట్ కేంద్రీకృతంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు సృష్టించేటువంటి కోర్సులు అయినటువంటి కామర్స్ కోర్సులు, ఆర్ట్స్ కోర్సులు తీసుకోవడం వల్ల ఒత్తిడి లేకుండా, అనవసరమైనటువంటి అనారోగ్యకరమైన పోటీ పరీక్షల్లోకి విద్యార్థులను నెట్టివేయకుండా, ఆత్మహత్యలకు మనం పుసిగొల్పకుండా, ఆడుతూ పాడుతూ సంతోషంగా ఆనందంగా జీవ లైఫ్ స్కిల్స్ నేర్చుకున్నటువంటి నాన్ సైన్స్ కోర్సులోనే అద్భుతమైన భవిష్యత్తు ఉంటుంది కనుక పేరెంట్స్ ఆ విధంగా దృష్టిని కేంద్రీకరించాలని, అలాంటి శిక్షణనే మా కళాశాల జలజం జూనియర్ కళాశాల 15 సంవత్సరాలుగా వేలాది మంది విద్యార్థులను గ్లోబల్ ప్రొఫెషనల్గా మేము తీర్చిదిద్దుతున్న విషయాన్ని గర్వంగా చెప్తున్నాము.
Audio Jungle.